నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులో ఉన్న విక్రమసింహపురి విశ్వవిద్యాలయ పరిపాలనా భవనంలో సోమవారం వైస్ ఛాన్సలర్ ఆచార్య అల్లం శ్రీనివాసరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశ్వవిద్యాలయ NSS వాలంటీర్ యం. పృథ్వీరాజ్ రాష్ట్రపతి అవార్డు అందుకోవడం విశ్వవిద్యాలయానికి గర్వకారణమని తెలిపారు. ఈ అవార్డును పృథ్వీరాజ్ ఈ నెల 29వ తేదీన ఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో రాష్ట్రపతి చేతుల మీదుగా స్వీకరించనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో NSS programme officers doctor SB Sainath, doctor Shankar, doctor Sucharitha, PRO doctor Neelamanikanta, విశ్వవిద్యాలయ అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, విక్రమసింహపురి విశ్వవిద్యాలయం 2008వ సంవత్సరంలో స్థాపించబడి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ ప్రాంత ప్రజలు గర్వించే స్థాయికి చేరిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మా యూనివర్సిటీలో NSS నేషనల్ సర్వీస్ స్కీమ్ గత 7-8 సంవత్సరాలుగా అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ వస్తుంది. మొట్టమొదట మీరు ఈ క్యాంపస్లో చూసినట్లయితే 1-2 బిల్డింగ్లు తప్ప మొత్తం ల్యాండ్ అంతా ఖాళీగా కనపడేది. అలాంటి ప్రాంతంలో ఇప్పుడు డ్రోన్ ఉపయోగించి మనం తీసినట్లయితే ఖాళీ ప్రదేశాలు చాలా తక్కువ కనపడతాయి. మొత్తం క్యాంపస్ అంతా కూడా గ్రీన్ బెల్ట్ లాగా కవర్ అయిపోయింది. దీనికి కారణం ఏంటంటే మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్, ఎన్ఎస్ఎస్ విద్యార్థుల కారణం. ఇదే కాకుండా చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కానీ లేదా టౌన్లో కానీ మా ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రకరకాల విభాగాల్లో పాల్గొని వాళ్ళ సేవలు అందిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం కారణంగా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకి, కోఆర్డినేటర్లకి, మా ఎన్ఎస్ఎస్ యూనిట్ విశ్వవిద్యాలయం తరఫున ఉన్న యూనిట్కి చాలాసార్లు అభినందనలు దక్కాయి అవార్డుల రూపంలో. ఈ సంవత్సరానికి 22-23 సంవత్సరానికి సంబంధించి ఒక విద్యార్థి ఎం పృథ్వీరాజ్ 22-23 అవుట్ గోయింగ్ స్టూడెంట్ ఇక్కడే ఉన్నాడు. ఈ అబ్బాయికి బెస్ట్ NSS వాలంటీర్ అవార్డు భారత రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. ఈ నెల 29వ తారీఖు రాష్ట్రపతి భవన్లో జరిగే ఈ కార్యక్రమానికి, ఎన్ఎస్ఎస్ కార్యక్రమానికి ఈ అబ్బాయిని మా విక్రమసింహపురి యూనివర్సిటీ తరఫున పిలిచారు. ఈ అబ్బాయి ఈ నెల 29వ తారీఖున రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఈ అవార్డును తీసుకొని పోతున్నారు. ఇంతకుముందు కూడా గతంలో కూడాను వరుసగా 21, 20, 20, 21, 21, 22 సంవత్సరంలో కూడా మా విద్యార్థులకు ఇలా ఎన్ఎస్ఎస్ బెస్ట్ వాలంటీర్ల అవార్డు తీసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా బెస్ట్ యూనివర్సిటీ అవార్డు సెకండ్ ప్లేస్లో, కంట్రీలోని సెకండ్ ప్లేస్లో 2018లో, నెక్స్ట్ ఒకసారి బెస్ట్ కోఆర్డినేటర్ అవార్డు కూడా గతంలో పొందడం జరిగింది. సో ఇది విశ్వవిద్యాలయానికి గర్వకారణంగా భావిస్తున్నాము. ఇంకా ఫ్యూచర్లో కూడాను మరిన్ని కార్యక్రమాలు NSS రూపంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలను ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించి సమాజంలో ఎన్ఎస్ఎస్ కార్యకర్తల ద్వారా ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయాలో అలాంటివి చేస్తామని చెప్పేసి మీ ముందు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రతి సంవత్సరం వరల్డ్ లెవెల్లో ఉన్న టాప్ 2% సైంటిస్ట్ లిస్టును ప్రకటిస్తూ ఉంటారు. సైంటిస్టులు చేస్తున్న రీసెర్చ్ ఆధారంగా, వాళ్ళు పబ్లిష్ చేస్తున్న పేపర్ల ఆధారంగా సైటేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు ప్రచురించిన ఫలితాలను ఇతరులు చూసి వాళ్ళ రీసెర్చ్కి రెఫరెన్స్గా వాడుకుంటూ ఉంటారు. ఇలా వాడుకున్న దాన్ని రెఫరెన్సెస్ అంటారు. అలా సైటేషన్స్, రెఫరెన్సెస్ను బేస్ చేసుకుని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎల్స్వేర్ వారి సహకారంతో ప్రపంచ స్థాయిలో 2% టాప్ 2%లో ఎవరెవరు వస్తారో అనేది కేటగిరీ చేయడం జరిగింది. ఈసారి మొట్టమొదటిసారిగా విక్రమసింహపురి యూనివర్సిటీ తరఫున ఒక ప్రొఫెసర్కు ఈ ఘనత దక్కిందని చెప్పడానికి గర్విస్తున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న అధ్యాపకులకు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ కేటగిరీ కింద విక్రమసింహపురి యూనివర్సిటీ స్థాపించిన తరువాత దాదాపు మా ముగ్గురు ప్రొఫెసర్లకి ఈ అవార్డులు దక్కాయి ఇప్పటి వరకు. సో ఈ సంవత్సరం కూడాను ప్రొఫెసర్ సుజాన్ నాయర్ గారికి ఈ అవార్డు రాష్ట్ర ప్రభుత్వం అందించింది. దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇంకా రానున్న రోజులలో మా విశ్వవిద్యాలయం నుంచి చాలామంది ప్రొఫెసర్లకు కూడాను ఇలాంటి అవార్డులు దక్కుతాయని చెప్పడానికి సంతోషిస్తున్నాం. విశ్వవిద్యాలయాల అభివృద్ధికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రైమ్ మినిస్టర్ నిధి నుంచి PM Usha అనే ప్రోగ్రాం కింద ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాయి. మా విశ్వవిద్యాలయం కూడా లాస్ట్ ఇయర్ ఈ PM Usha ప్రోగ్రాంలో మేము మా యొక్క ప్రపోజల్ సబ్మిట్ చేయడం జరిగింది.
మాకున్న మెరిట్ కారణంగా, మా దగ్గర జరుగుతున్న పరిశోధనల కారణంగా మాకు ఈ పిఎం ఉషా ప్రోగ్రామ్ శాంక్షన్ అయింది. దీంట్లో భాగంగా 20 కోట్ల ఆర్థిక సహాయం అందుతుంది. ఈ 20 కోట్ల ఆర్థిక సహాయంలో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడము, కొంత ఎక్విప్మెంట్ పర్చేజ్ చేయడము, నెక్స్ట్ ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు, ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపకులకు వాళ్ళ యొక్క కెపాసిటీ బిల్డింగ్ కోసం కొంత అమౌంట్ ఖర్చు చేయడం జరుగుతుంటుంది. సో దీనికి సంబంధించిన అనుమతులన్నీ మంజూరైపోయాయి. ఇప్పుడు ఇంకా ఇది స్టార్టింగ్ దిశలోకి వెళ్ళిపోతూ ఉంది. సో ఈ రానున్న 2-3 సంవత్సరాల కాలంలో ఈ పిఎం ఉషా ప్రోగ్రాం పైన దృష్టి పెట్టి ఈ పిఎం ఉషా కింద మాకు శాంక్షన్ అయిన ప్రతి పైసాను కూడాను ఖచ్చితంగా నీతిగా నిజాయితీగా యూటిలైజ్ చేసుకుని యూనివర్సిటీకి దీని ద్వారా ఎంత మేలు చేకూరడానికి అవకాశం ఉంటుందో అంత మేలును చేకూరుస్తామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాం. ఇది కాక మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్య కాలంలో మా marine biology professors National Institute of Ocean టెక్నాలజీతో కొలాబరేట్ అయ్యి ఒక పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్ను పొందారు. 4.12 crore NIOT, Ministry of Earth Sciences యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఎన్ఐఓటితో మా విక్రమసింహపురిలోని మెరైన్ బయాలజీ విభాగం ఎంఓయు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదుర్చుకొని 4.12 crore ప్రాజెక్ట్ను సాధించింది. సో దీనికి సంబంధించిన వర్క్ ఆర్డర్లు జస్ట్ నిన్ననే మాకు అందాయి. సో ఈ వర్క్లో మేము అంకిత భావంతో పనిచేసి ఎన్ఐఓటితో కొలాబరేట్ చేసుకొని ఇంకా ఈ మెరైన్ బయాలజీ రిలేటెడ్గా ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్తో కూడా టైఅప్ పెంచుకొని భవిష్యత్తులో ఈ మెరైన్ బయాలజీ విభాగం ఒక ప్రత్యేకమైన పరిశోధన కేంద్రంగా తీర్చిదిద్దడానికి యూనివర్సిటీ శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఎన్ఐఓటిలోని 4.12 crore project కింద కొంత ఎక్విప్మెంట్, ల్యాబ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు మొదలెడుతున్నాము. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ ఎంఓయు కారణంగా ప్రొడ్యూస్ అయిన ఈ రీసెర్చ్ ల్యాబొరేటరీని దేశంలోనే పేరెన్నికగలిగిన మెరైన్ బయాలజీ రీసెర్చ్ ల్యాబొరేటరీగా, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దడానికి యూనివర్సిటీ సిద్ధంగా ఉంది. సో ఇంకా ఈ విషయాలకు సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్, ఎన్ఎస్ఎస్కి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ చెప్పడానికి NSS coordinator doctor Uday Shankar Allam గారిని.
ఈరోజు మన వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్లుగా మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒకే విశ్వవిద్యాలయానికి వరుసగా 3 సార్లు రాష్ట్రపతి అవార్డు రావటం వాలంటీర్ కేటగిరీలో ఎంతో గర్వకారణం. సో ఈ సందర్భంగా ఇయర్ ఉత్తమ వాలంటీర్ కేటగిరీలో రాష్ట్రపతి అవార్డు తీసుకోబోతున్న మా విశ్వవిద్యాలయ కళాశాల స్టూడెంట్ అయిన పృథ్వీరాజ్ని గర్వంగా అభినందిస్తున్నాము. ఇది ఎంతో గర్వంగా కూడా సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాము. వందేళ్ల చరిత్ర గల విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, 75 ఏళ్ళ చరిత్ర గల విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాటన్నిటికీ రాని ఘనత ఒక చిన్న విశ్వవిద్యాలయం సాధించిందంటే దీని వెనుక మా విశ్వవిద్యాలయంలో ఉన్న వైస్ ఛాన్సలర్ గారు కానీ, రిజిస్టర్ కానీ, అలాగనే మా ప్రిన్సిపల్ గారు కానీ, ఇతర అధ్యాపకులు కానీ, వాలంటీర్స్ కష్టం ఎంతైనా ఉంది. సో ఈ కష్టాన్ని గుర్తించి సో ప్రతి సంవత్సరం ఒక అవార్డు రావడం అనేది మేము ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. NSS అంటే ఏదో మొక్కలు నాటుతాము, క్లీన్ అండ్ గ్రీన్ అని కాకుండా జిల్లాలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎటువంటి కరువు పరిస్థితులు వచ్చినా కానీ, అలాగనే COVID-19 టైంలో కానీ, ఎటువంటి అత్యవసర పరిస్థితులు డిజాస్టర్ పీరియడ్లో మా వాలంటీర్స్ కానీ మా అధ్యాపకులు కానీ ఒక్క తాటి మీద నిలబడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. వీటన్నిటి గుర్తింపే ఈరోజు దేశ స్థాయిలో వచ్చిన ఈ గుర్తింపు ఒకటి. సో అలాగనే మా వాలంటీర్స్ కానీ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కానీ వాళ్ళు చేసిన సేవలు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు గుర్తించడం జరిగింది. జిల్లా స్థాయిలో ప్రతి ఇయర్ కూడా ఒక కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డ్స్ తీసుకుంటున్నారు. సో భవిష్యత్తులో కూడా ఈరోజు ఈ వాలంటీర్ ఎవరైతే ఉన్నారో పృథ్వీరాజ్ ఎం పృథ్వీరాజ్ అనే అబ్బాయి అనంతపూర్ జిల్లాలోని కళ్యాణదుర్గం పక్కన ఒక మారుమూరు పల్లెలోని ఒక ఎస్సీ కాలనీ నుంచి వచ్చిన అబ్బాయి, తన ఊరది. అటువంటి ఒక సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారంటే అది కేవలం NSS వాళ్ళు మాత్రమే సాధ్యం. కాబట్టి భవిష్యత్తులో మా వాలంటీర్స్ అలాగనే మా ప్రోగ్రామ్ ఆఫీసర్లు వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టుగా మరింత కష్టపడి జిల్లాలో ఏ సమస్య వచ్చినా కానీ మేము సైతం ముందుంటాము. అలాగనే విశ్వవిద్యాలయాన్ని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళటానికి మేము కష్టపడతామని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాం.
నమస్కారం. మా వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకునే స్థాయి అనేది విక్రమ సింహపురి విశ్వవిద్యాలయానికి ఒక మా వైస్ ఛాన్సలర్ వలన సాధ్యమైంది అని చెప్తాం. ప్రపంచంలోనే అత్యంత హై ఇండెక్స్ అండ్ అంటే వాళ్ళ యొక్క పబ్లికేషన్స్ పరంగా మంచి పురోభివృద్ధి సాధించే వాళ్ళకి ఇస్తున్నటువంటి ఒక గుర్తింపుని మేము మా విశ్వవిద్యాలయ ఉపకులపతి గారు పొందడం జరిగింది. అదేంటంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రపంచ స్థాయిలో ఈ పబ్లికేషన్స్ చేసినటువంటి వాళ్ళ యొక్క వివరాలని, సైంటిస్టుల యొక్క వివరాలని ర్యాంక్ చేయడం జరుగుతుంది. అందులో 2% మందిలో మా ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు.
పద్ధతిగా పెట్టా పెడితే.
సో నిజంగా ఇది అలాంటి వైస్ ఛాన్సలర్ యొక్క ఆధ్వర్యంలో, సార్ యొక్క లీడర్షిప్లో మా విశ్వవిద్యాలయం ఈరోజు నడుస్తూ ఉంది. అంటే ఇది మాకు ఒక సువర్ణ అవకాశంగా మేము భావిస్తున్నాము. ఎందుకు అంటే ఒక చిన్న విశ్వవిద్యాలయంను అలాంటి స్థాయిలో, అలాంటి ర్యాంకింగ్స్లో మా విశ్వవిద్యాలయం పేరు కనపడింది అంటే సార్ ఇక్కడ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు కాబట్టి అది సాధ్యమైంది. సార్ ఎంత విశేష కృషి చేస్తుంటే ఇది 5వసారి తను ఈ అవార్డు పొందడము, అంతటి గుర్తింపు రావడం అనేది చాలా కష్టపడి ఆ పబ్లికేషన్స్ కి తన యొక్క రచన, I mean రీసెర్చ్తో ఆ విధంగా గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఇంత ఎక్సెప్షనల్ అవకాశం అనేది రావడం అనేది చాలా కృషి ఉండాలి దీని వెనుక. సో ప్రతి అందిపుచ్చుకున్న ప్రతి అవకాశాన్ని సార్ ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీలో తనకు ఉన్న విశేషమైన రీసెర్చ్ అనుభవంతో ఇది సాధించడం జరిగింది. సార్ యొక్క డైరెక్షన్లో, అతని సార్ యొక్క దిశానిర్దేశంలో మేము కూడా ఈసారి నుంచి మాకు అలాంటి అవకాశము మేము అందిపుచ్చుకొని సార్ యొక్క ఆలోచనలకు విధంగా మా యొక్క కృషి చేస్తాము అనేది తెలియజేసుకుంటున్నాము. సో నిజంగా ఈ సందర్భంగా మా విశ్వవిద్యాలయ ప్రతి ఒక్క సభ్యుని నుంచి సార్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. సో ఇలాంటి అవకాశం మాకు కల్పించినటువంటి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గుర్తింపు టీచర్స్కి. సో ఈ సంవత్సరము సుజాయస్ నాయర్ గారికి 2025 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఇది గుర్తించి ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కూడా మాకు మా ప్రిన్సిపాల్ గారైన ప్రొఫెసర్ సిహెచ్ విజయ గారికి, అలాగే మా బయోటెక్నాలజీ అధ్యాపకులైనటువంటి విద్యా ప్రభాకర్ గారికి కూడా బెస్ట్ టీచర్స్ అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు అండ్ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.